అమావాస్య ముందు వచ్చేటువంటి ఆదివారం రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలండి, లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది, మంచి యోగం వస్తుంది అని చెప్పవచ్చండి. మీరు పట్టిందల్లా బంగారంగా మారేటానికి దారులు తెరుస్తాయండి. కలబంద మొక్క నేచర్ నుంచి వచ్చింది కాబట్టి కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే నేచర్ మీకు అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ప్రకృతి మీ కష్టాలను తొలగిస్తుంది. కలబంద మొక్కతో సమస్య దేవతలు కొలువై ఉంటారు. కలబంద మొక్కలో ముగ్గురు అమ్మలు ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురు అమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. కాబట్టి అమావాస్య ముందు వచ్చేటువంటి ఆదివారం రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం కనుక చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని చెప్పి పరిహార శాస్త్రం చెప్తుందండి. ఔషధ మొక్కగా కలబంద మొక్క ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద విరివిగా ఉపయోగపడుతూ ఉంటుంది. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వలన ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తి మీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. ఆరోగ్యపరంగా కలబందలో ఉండేటువంటి పోషకాలు మీకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని చెప్పి నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకోకుండా బతుకుతుందండి. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే నాటవచ్చు. కలబంద మొక్కతో కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంటిలో ఉండేటువంటి దరిద్రాలు పోయి లక్ష్మీదేవి ఇంట్లోనికి వచ్చేలాగా చేయవచ్చండి. ముఖ్యంగా వేసవిలో కలబంద మొక్కను ఉపయోగించి చర్మ ఆరోగ్యాలను కూడా ఉపయోగించుకోవచ్చండి, కాపాడుకోవచ్చు. ఇంతకీ అమావాస్య ముందు వచ్చేటువంటి ఆదివారం రోజు మనం ఏం చేస్తే మనకి లక్షల కోట్లు వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు హిమాలయాలలో చిక్కుకుపోయినటువంటి ప్రవరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుని కథ విందామండి. పూర్వం అరుణాస్పరుడు అనేటువంటి పట్టణంలో ప్రవరుడు అనేటువంటి బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు గృహస్థ ఆశ్రమ ధర్మాలను పాటిస్తూ అతిథి అభ్యాగత సేవలు చేస్తూ కాలాన్ని గడుపుతూ ఉండేటువంటి వాడు. అతనికి తీర్థయాత్రలు అంటే చాలా చాలా ఇష్టమండి. కానీ దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, స్వాధ్యాయం అన్నీ నియమం తప్పకోకుండా ఎంతో శ్రద్ధగా చేయడంతో ఎక్కడికి వెళ్ళడానికి కుదిరేది కాదు. భార్య పిల్లల్ని చూసుకోవడం, చెట్లను పశుపక్షాదులను పోషించడం, ఇంకా పనులు తన పనులు చేసుకోవడం, ఇలాంటివి ఒకదానితో ఒకటి చేసుకోవటం వల్ల అతను ఎంత ప్రయత్నించినా కూడా తీర్థయాత్రలకు వెళ్ళలేడు. తీర్థయాత్రలు తీసి ఎవరైనా వచ్చారని తెలియగానే వారిని ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చి యాత్రా విశేషాలు తెలుసుకొని మురిసిపోయేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు తెలిసినటువంటి సిద్ధుడు ఒకడు అతని దగ్గరికి వస్తారు. ఆ సిద్ధులు వారు అతని చిన్న వయసులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశారని తెలుసుకొని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనయే సర్వత్ర తీర్థ క్షేత్ర దర్శనం ఫలదాయకమని చెప్పి తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలి అన్నది నా కోరిక. కానీ ప్రతిదినం కర్తవ్య నిర్వహణతోనే గడిచిపోతూ ఉంటుంది. నేను సులభంగా తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని చెప్పి చెబుతారు. ఆ మాటలు విని ప్రవరాఖ్యుని గృహస్థ ధర్మం వలన దీక్షకు సంతోషించి సిద్ధుడు ఇలా అంటాడు. నాయనా ప్రవర, మన శాస్త్రాల్లో ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు శక్తిని సంపాదించేటువంటి విధానాలు చెప్పబడి ఉన్నాయి. ఉపయోగించి సునాయాసంగా మీరు తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు. నీ కర్తవ్యాలను కూడా పాటించవచ్చు. నా వద్ద ఒక పాదలేపనం ఉంది. దీన్ని నీ పాదాలకు పూసుకుంటే నీవు మనోవేదనతో సంకల్పించిన ప్రదేశాన్ని చేరుకోగలవు అని చెబుతారు. మహానందంతో ఆ పసరును ఆ సిద్ధి వద్దకు స్వీకరించాడు ప్రవరుడు. మరునాడు ప్రవరుడు ఇంటనున్నటువంటి తల్లిదండ్రులను సేవించి తన నిత్యానుష్ఠానాన్నింటినీ కూడా పూర్తి చేసుకుని అందరి అవసరాలను తీర్చి కుటుంబ బాధ్యత భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవలు అన్నీ చేయమని చెప్పి సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరాలి అన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకుని హిమాలయ పర్వతాలను, పవిత్ర క్షేత్రాలను, సుందర తీర్థ ప్రదేశాలను చూడాలని చెప్పి బయలుదేరతాడు. ఆ హిమాలయ పర్వతాల సొగసును వర్ణించడం ఆ బ్రహ్మకైనా తరమా? కొన్నల కోనల నుంచి ప్రవహించేటువంటి సెలయేళ్ళు, నదుల సరోవరాల అలల చప్పుళ్ళు, పించాలు విప్పి ఆ ధ్వనులకు ఆనందం చేసేటువంటి నెమళ్ళు అన్నీ ఆశ్చర్యంగా చూడసాగాయి ప్రవరుడు. ఆ రమణీయ పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి రేపు వచ్చి మిగిలిన ప్రదేశాలు చూద్దామనుకుంటాడు ప్రవరుడు. ఊరు చేరాలని సంకల్పించుకుంటాడు. కానీ కదలలేకపోతాడు. కిందికి చూస్తే కాలికి లేపనం లేదు. మంచు నీటిలో పాదలేపనం కరిగిపోయిందని చెప్పి తెలుసుకుంటాడు ప్రవరుడు. ఇక మొదలు నరికినటువంటి వృక్షమైపోయాడు. ఓ భగవంతుడా, ఇది ఎక్కడి కర్మపాసము, ఎక్కడ అరుణాస్పదము, ఎక్కడ హిమాలయం పర్వతాలు? ఆలోచన ఆలోచనాగ్రహితంగా రావచ్చా? ఎంత తెలిగిమాలిన పని చేశాను నేను అని చెప్పి నిమిషం కనిపించకపోయినా చింతించేటువంటి తల్లిదండ్రులను, అనుకూలవతి సాధ్వి అయినటువంటి అర్ధాంగిని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండేటువంటి నా ప్రియ శిష్యుడు ఎంత విచారిస్తున్నారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతూ ఉన్నాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేనటువంటి ఈ దుస్థితి ఎవ్వరికీ రాకూడదు అని చెప్పి పరిపరి విధాలుగా తపిస్తాడు ప్రవరుడు. ఇంతలో వరూధిని అనేటువంటి గంధర్వ కన్య ప్రవరాఖ్యుని ప్రలోభ పట్టాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేస్తుందండి. అనుష్ఠానాలు చేయలేకపోతున్నామే అన్నటువంటి దుఃఖం ఒకవైపు, వరూధిని శృంగార చేష్టలు ఒకవైపు. ఇంతలో సూర్యాస్తమయం వస్తున్నాడని తెలిసి సంధ్యాచని జీవితం వ్యర్థమని అనిపించింది ప్రవరుడికి. ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానం ఆగిపోతుందా అని చెప్పి అనుకుని భ్రాంతి చెందుతాడు. ఇంతలో దుఃఖం వదిలి ఆలోచించాలి అని ప్రవరుడు అనుష్ఠానం చేయాలని దృఢ సంకల్పంతో అగ్నిదేవుణ్ణి మనస్సులో తలుచుకుని, నేనే గనక నిత్యానుష్ఠాన తత్పరుణ్ణి అయితే, కర్తవ్య పాలన దక్షుణ్ణి అయితే ఆ అగ్నిదేవుడే నాకు దారి చూపుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పదంలో తన గృహంలో ఉంటాడు ప్రవరుడు. కర్మసాక్షి అయినటువంటి భగవంతుడికి నమస్కారం చేసి అనుష్ఠానాలు చేసుకుని ఇంటిల్లపాది ఆనందింపపరిచాడు. ఈ కథలోని నీతి ఏంటి అంటే, నిత్య కర్మలను కర్తవ్యాలను మనస వాచ కర్మణ అనుసరించినటువంటి ప్రవరుణ్ణి రక్షించడం, అతని నిష్ఠకు అంతరాయం కలగకోకుండా కాపాడినాడు భగవంతుడు. ధర్మో రక్షతి రక్షతః అన్న సూక్తికి ఇంతకన్నా నిదర్శనం ఉంటుందా? గృహస్థ ధర్మాలేంటో ఈ కథలో ప్రవరుడు మనకి చెప్పగా చూపించారండి. దేవతా అర్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను వృక్షాలను కాపాడుకోవడం, స్వాధ్యాయం అంటే శాస్త్ర పురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించడం ముఖ్య కర్తవ్యాలను చూపాడు. ప్రవరుని మనోనిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయినటువంటి వరూధిని ప్రలోభాలను పట్టించుకోకుండా హరియోముక్తుడైనటువంటి ప్రవరుడు మనకి మార్గదర్శండి. ఇక వీడియోలోనికి వస్తే అమావాస్య రోజు వచ్చేటువంటి ముందు వచ్చే ఆదివారానికి, బహుళ పక్షంలో వచ్చే ఆఖరి ఆదివారానికి ఎంతో శక్తి ఉంది. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా సరే అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి. ఇటువంటి శక్తివంతమైనటువంటి రోజున చక్కగా ఒక మంచి కలబంద మొక్కను తెచ్చుకొని దాంతో ఒక పరిహారం చేస్తే చాలండి, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అసలు ఏం చేయాలి అంటే ముందు ఒక కలబంద మొక్కను వేర్లతో సహా తెచ్చుకోండి, బయట నుండి తెచ్చుకోండి. కలబంద మొక్క పెరిగినప్పుడు పక్కన పులకలు పిలకలు వస్తాయి కదా, ఆ పిలకలను అయినా సరే వేరొక వేర్లతో సహా తెచ్చుకోవచ్చు. ఇలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని తడి వస్త్రంతో దుమ్ము ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసిన తర్వాత ఈ కలబంద మొక్క ప బొట్లు పెట్టి ధూపాన్ని చూపించాలి. ఆ తర్వాత ఈ కలబంద మొక్కను చేతితో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగాలి. ఇంట్లో అన్ని గదులు తిరగాలి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్స్ ఇవన్నీ అన్నీ కూడా తిరిగేయాలండి. ఇదంతా తిరిగిన తర్వాత కలబంద మొక్కను తీసుకుని ఇంటి బయటకు వచ్చేసేయాలి. ఏడు సార్లు ఇంటి చుట్టూ తిరగండి. ప్రదక్షిణాలు చేసినట్లుగా ఇంటి చుట్టూ తిరగండి. ఆ విధంగా తిరిగే వీలు లేకపోతే ఆత్మ ప్రదక్షిణ ఏడు సార్లు చేసి ఆ తర్వాత కలబంద మొక్కను మీ కలబంద పెరటిలో కానీ, మొక్కలు ప్ర పెంచేటువంటి స్థలంలో కానీ, ఖాళీ స్థలంలో కానీ ఈ మొక్కను నాటి పెంచండి. కలబంద మొక్కను నాటే ప్లేస్ లేదు అనుకుంటే ఒక కుండీలో కానీ, ఒక డబ్బాలో కానీ ఈ కలబంద మొక్కను నాటుకోండి. ఇలా ఇల్లంతా తిప్పిన తర్వాత మీ ఇంట్లో కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, కష్టాలను తొలగిస్తుంది. మీరు ధనం కోసం వెతికే పని లేకుండా ధనమే గాలిలాగా మీ దగ్గరకు వచ్చేలా చేస్తుందండి. అంటే ధనం గాలిలో ఎగురుకుంటూ వస్తుందన్న కాదండి, మిమ్మల్ని ధనవంతులుగా మార్చేటువంటి అవకాశాలు అనేవి వస్తాయని అర్థం.
ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, నరఘోష ఇలాంటివన్నీ పోతాయి. సంపాదన పెరుగుతుంది. చీకటి పడకుండా ఈ పరిహారం చేయండి. కాబట్టి మీరు కూడా అమావాస్య ముందు వచ్చేటువంటి ఆదివారం రోజు కలబంద మొక్కతో ఇలా చేసి సంపాదన పెంచుకోండి, సంతోషంగా జీవించండి. రేపు అమావాస్యకు ముందు వస్తూ ఉన్నటువంటి ఆదివారం ఎన్నో అద్భుత శక్తులను కలిగి ఉంటుంది. అయితే ఈ ఆదివారం రోజు నీటిలో ఈ పొడిని కలిపి గుమ్మం బయట చల్లితే అధిక డబ్బు సంపాదించే యోగం కలుగుతుంది అని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి నీటిలో ఏం కలిపి గుమ్మం ముందు చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ రోజుల్లో అందరికీ ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటి అంటే ధనం. ధనం వస్తుంటుంది, పోతూ ఉంటుంది. కానీ బాగా అవసరం ఉన్నప్పుడు ధనం చేతిలో ఉండదు, చేతికి ధనం రాదు. అవసరానికి ధనం చేతిలో లేకపోతే ఎన్ని ఇబ్బందులు పడతాం అందరికీ తెలుసు. అలా కాకుండా మన అవసరాలకు ధనం చేతికి రావాలి అంటే అమావాస్యకు ముందు వచ్చేటువంటి ఆదివారం రోజు శాస్త్రంలో చెప్పిన కొన్ని కొన్ని పరిహారాలు చేయండి. ఈ పరిహారాలు పాటించారంటే లైఫ్లో ఎప్పుడు ధన అవసరం వచ్చినా సరే వెంటనే ధనం చేతికి అందుతుందండి. ఎవరో ఒకరు సహాయం చేస్తూ ఉంటారు. మరి ఏం చేయాలి అంటే అమావాస్యకు ముందు వచ్చేటువంటి ఆదివారం మాత్రమే ఈ పరిహారం చేయాలండి. ఈ అమావాస్యకు ముందు వచ్చేటువంటి ఆదివారం ఒక గ్లాస్లో సగం వాటర్ తీసుకుని గుమ్మం బయట పెట్టి ఉంచండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో కానీ లేక ధూపం వేసేటువంటి గిన్నెలో కానీ మూడు కర్పూరపు బిళ్ళలు, రెండు లవంగాలు, రెండు యాలకులు వేయాలి. ఆ వీటిని అగ్గిపుల్లతో వెలిగించి కాల్చాలి. అలా కాలేటప్పుడు పొగ వస్తూ ఉంటుంది కదా, ఆ పొగను ఇంటిలో ప్రతి గదిలో కూడా చు తిప్పి చూపించాలండి. అంటే కర్పూరం, లవంగాలు, యాలకులు కాలుతూ ఉన్నటువంటి గిన్నెను చేత్తో పట్టుకొని ఇల్లంతా తిరగాలండి. ప్రతి రూమ్లో కూడా ఈ పొగను చూపించాలి. తర్వాత బాత్రూంలో కూడా చూపించండి. ఆఖరుగా అన్ని గదుల్లో కూడా ఈ ధూపం చూపించిన తర్వాత ఈ దీపం గిన్నెను గిన్నెను తీసుకుని గుమ్మం బయటకు వచ్చేసేయండి. కర్పూరం, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా కాలిపోయిన తర్వాత బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను ముందే బయట పెట్టి వచ్చిన గ్లాస్ వాటర్లో పో కలిపేసేయండి బాగా. తర్వాత చిటికెడు పచ్చకర్పూరం కూడా ఆ వాటర్లో యాడ్ చేసేసి అన్నీ బాగా కలిసేలా చేయండి. ఆ తర్వాత ఏంటంటే ఈ నీటిని మీ ఇంటి ప్రధాన ద్వారం గుమ్మానికి కుడివైపున చల్లండి. అలా చల్లేటప్పుడు లక్ష్మీదేవిని మనస్సులో తలుచుకోండి. మరొక విషయం ఏంటంటే ఈ పరిహారం అంటే ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది లోపు చేయాల్సి ఉంటుందండి. ఆరింటికి ముందు చేసినా ఈ పరిహారం వలన ఫలితం అనేది ఉండదు. తొమ్మిది తర్వాత చేసినా కూడా ఇలాంటి ఫలితం అనేది ఉండదు. ఖచ్చితంగా కూడా ఆరు నుంచి తొమ్మిది మధ్యలోనే ఈ పరిహారం చేయాలి. ఇలా ప్రతి అమావాస్యకు ముందు వచ్చేటువంటి ఆదివారం నాడు ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందండి. అనేక రకాలటువంటి ఆర్థిక బాధలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి.
అవసరానికి ధనం చేకూరుతుందండి. ఎప్పుడు కూడా ధనానికి లోటు లేకోకుండా ఉండదు. ఇది చాలా చాలా సింపుల్ పరిహారం అండి. ఈ పరిహారం పనిచేయదు అని చెప్పి చాలామంది అనుకోవచ్చు, కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఏదైనా సరే నమ్మకంతో చేయండి. ఒకసారి మీరు చేసి చూడండి, మీరే ఖచ్చితంగా మంచి అదృష్టాన్ని అనుభవిస్తారు. అందువలన అమావాస్య ముందు వచ్చేటువంటి ఆదివారం ఈ చిన్న పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.